వినాయక చవితి కోసం అని చెప్పి విఘ్నేశ్వరుని చంటి తల మీద పెట్టుకొని మరి డ్యాన్సులు వేస్తూ తీసుకొని వస్తూ ఉంటారు. అలా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషంగా తీన్మార్ వేస్తూ మరి ఇంటికి తీసుకొని వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నివేద అయితే చంటిని పడేయడానికి కోసం అని చెప్పి చంటి దగ్గరికి వెళ్ళి తనని తోసేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విఘ్నేశ్వరుడు పడిపోబోతూ ఉండగా సింధూర అక్కడికి వచ్చి తనని చాలా గట్టిగా పట్టుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే అమ్మయ్య ఎలాగో ఒకలాగా పట్టుకున్నారు, లేదంటే విఘ్నేశ్వరుడు కింద పడిపోయేవాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సింధూర మాత్రం చాలా కోపంగా నివేద దగ్గరికి వచ్చి, నివేద నీకు డ్యాన్స్ వేయడం రాకపోతే ఒక పక్కన నించో, అంతేకాని వాళ్ళ మీద వీళ్ళ మీద పడిపోతూ ఇలా అసభ్యకరంగా ప్రవర్తించుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నివేద అయితే అలా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న సింధూర మాత్రం నువ్వు ఉండాల్సింది ఇక్కడ కాదు ఇక్కడ అని చెప్పేసి అయితే చంటి పక్కన నుండి పక్కకు తోసేస్తూ ఉంటుంది. నువ్వు అయినా నీకు డ్యాన్స్ వస్తేనే చెయ్యు, లేకపోతే సైడ్న ఉండి సరిపోతుంది అని చెప్పేసి అయితే చాలా కోపపడుతూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న నివేద మాత్రం ఏంటి ఒక్కరంటే ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేయలేదు, అలాగే ఇప్పుడు చూడు ఈరోజు ఏం చేస్తానో నాకే తెలియదు, ఈ సింధూర అందరి ముందు నన్ను ఇలా అవమానిస్తుందా, ఇప్పుడు ఈ సింధూరకి చాలా గట్టిగానే బుద్ధి చెప్పాలి, ఈరోజు నీ భర్తతో అదే చంటితో నేను సేవలు చేయించుకుంటాను చూడు, ఒక్క పని అంటే ఒక్క పని కూడా నేను చేసుకోను, అన్నీ చంటియే చేసే విధంగా నేను చేసుకుంటాను అని చెప్పేసి అయితే చాలా కోపంగా సింధూర వైపు చూసి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో విఘ్నేశ్వరుని పూజను అయితే చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు అక్షంతల్ని బొట్టుని అందరికీ ఇవ్వండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సింధూర చంటి వాళ్ళు అయితే అలా పంచుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నివేదకు చెయ్యికి దెబ్బ తగలటంతో బొట్టు పెట్టుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చంటి అయితే అమ్మాయి గారు ఆగండి ఒక్క నిమిషం, నేను పెడతాను కదా, నేను ఉన్నాను కదా అని చెప్పేసి అయితే నివేద దగ్గరికి వెళ్ళి నివేద నుదుటి మీద అయితే బొట్టు పెడుతూ ఉంటాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి చంటి ఇలా చేశాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ చంటి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న చంటి మాత్రం అమ్మాయి గారు బొట్టు పెట్టుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు, అందుకని నేనే పెట్టాను, ఇందులో తప్పేముంది చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న సింధూర అయితే చాలా బాధపడుతుంది. If you like this video please subscribe.